శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంఠన కోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేత్ ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద. ఇది కులశేఖరాల వాళ్ళు మనకు అనుగ్రహించినటువంటి మొట్టమొదటి శ్లోకం. ముకుందమాల వారు రాసిన గ్రంథం అనుకున్నాం ఇంతకుముందు. ఇహపరాలలో ఆనంద వరప్రసాదాలు అనుగ్రహించే ముకుందుడికి భక్తకుల చక్రవర్తి, భక్తకుల శిఖామణి అయినటువంటి కులశేఖరులు తన యొక్క విన్నపాలని భగవంతుడికి ఈ 40 శ్లోకాల గ్రంథంలో విన్నవించుకున్నారు. దాని పేరు ముకుందమాల అన్నారు. ఏమిటి ఆయన మనం చేసింది అంటే, శ్రీ వల్లభ, శ్రీ అంటే లక్ష్మీదేవి, వల్లభుడు అంటే భర్త. అంటే శ్రీదేవికి తన ప్రథమ ప్రణామాలు అర్పిస్తూ సంప్రదాయబద్ధంగా చేశారు. భగవద్రామానుజుల వారు శరణాగతి గద్యాన్ని విన్నవిస్తూ భగవన్నారాయణ అభిమతానురూప స్వరూప రూపగుణ విభవ ఐశ్వర్య శీలాది అనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయనీం నిరవజ్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం శరణమహం ప్రపద్యే. భగవంతుడికి నివేదించేటటువంటి విన్నపాలని ముందు అమ్మవారికి విన్నవించాడు. ఎందుకుని అంటే అమ్మవారు పురుషకార స్వరూపిణి. మనం చేసే అనేక రకాల అపచారాలన్నింటినీ కూడా ఉపచారాలుగా వర్ణించి భగవంతుడికి విన్నవిస్తుంది. మనవాడు పిల్లవాడు ఎంత మంచివాడో అంటుంది. మనందరికీ అనుభవమే. చదువుకునే రోజుల్లో మనకి ఏదైనా పాకెట్ మనీ కావాలన్నా, కాలేజీలో ఫీజు కట్టాలన్నా అమ్మగారికి మన అమ్మకి చెప్పేవాడు, అమ్మ నువ్వు చెప్పవే అనేవాళ్ళం. అమ్మ చెబితే నాన్నగారు వింటారు అని చెప్పి. పురుషుడు అప్పుడు అమ్మగారు చెప్పి అమ్మ నయంగా అనునయించి వారు భోజనం చేసేటప్పుడు మరొకప్పుడు సావధానంగా ఉన్నప్పుడు ఆయన ముచ్చటగా చెప్పి నిర్ణయించి వాడి ఫీజు కట్టాలి, వాడికి ఏదో ఇబ్బంది పడుతున్నాడు అని చెప్తే నమ్మబలిగితే ముచ్చటగా చెబితే మన గురించి అప్పుడు నాన్నగారు డబ్బులు ఇస్తే మనం ఫీజులు కట్టేవాళ్ళం. అట్లా భగవంతుని ఆరాధన చేయబోయే ముందు ముందు అమ్మవారికే నమస్కారం చేయమన్నారు, అమ్మవారి అనుగ్రహాన్ని పొందమన్నారు. కులశేఖరాల వారు ఆ రకంగా శ్రీవల్లభేతి, శ్రీవల్లభ అని అన్నారు. అంటే శ్రీదేవికి మొదట తన ప్రథమ ప్రణామాన్ని సమర్పించారు. చేసి శ్రీదేవి పుం ప్రధానేశ్వరి అంటే స్వామి కంటే ముందు ఆమెకు వందనాలు సమర్పించడం అనేది శ్రీ సంప్రదాయం. ఆ తల్లి జీవాత్మకి పరమాత్మకే కాదు, ప్రభువు కూడా స్వామి ఆమె, స్వామిని ఆమె. విష్ణు సహస్రనామాల్లో మనకు తెలుసు ఒక పదం ఒకటి ఉన్నది. ఏమిటి? శ్రీ విభావనః అని ఉన్నది. అందువలన ఈ నామం నారాయణమూర్తికి అంటే నారాయణమూర్తి వైభవానికి శ్రీదేవి కారణభూతురాలు అని నిర్ధారణ చేసి ఆమె ముఖ్యంగా మనవి చేశాడు కులశేఖరాళ్వార్లు. ఆ తర్వాత ఏం చేశారు? తన యొక్క విన్నపాన్ని నామజపంతో కొనసాగించాడు. శ్రీ మహావిష్ణువు వరదుడు, రక్షించే లక్షణం గలవాడు, దయాపరుడు, భక్తప్రియుడు, భవలుంఠన కోవిదుడు, ఈ సంసారం అనేటటువంటి సాగరంలో మనం తరింపజేసేటటువంటి వాడు, ఈ సంసారం అనే ఒక విషవృక్షాన్ని ఛేదించేటటువంటి వాడు, నాగశయనుడు, శేష పర్యంక తల్ప శేషశాయి కదా ఆయన, శేషశాయికి మొక్కు శిరము శిరము అన్నాడు ప్రహ్లాదుడు. ఆ జగన్నివాసుని గానం చేస్తూ శ్రీపతి కృప వల్ల తాను సదా భగవన్నామ స్మరణ యందు అనురక్తుడై ఉండేటట్టుగా అనుగ్రహించు స్వామి అని వేడుకుంటున్నాడు కులశేఖర చక్రవర్తి తన స్తోత్రంలో. నారాయణుని మొట్టమొదట శ్రీవల్లభుడిగా స్తుతిస్తూ ఆయన నిత్యం శ్రీదేవితో కూడి ఉండడం వల్లనే నిత్యం కూడా శ్రీమతత్వం కలిగి ఉన్నాడు అని సూచిస్తాడు ఆయన. విష్ణువు మహదైశ్వర్యవంతుడైనప్పటికీ కూడా శ్రీమతాం వరుడు అన్నారు. అందుకే ఆయన వరదుడు అన్నారు. కోరికలు తీర్చే సమర్థుడైనటువంటి వాడు నారాయణుడు, సర్వాభీష్ట వరదుడు. దేవి దేవతలకు భక్తులకు వరాలిచ్చేటటువంటి కల్పవృక్షం, కల్పతరువు ఈ భక్తవరదుడు. కులశేఖరాల వారు స్తోత్రం చేసేటటువంటి మూడో నామం శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి. దయాపర, ఆర్తుల రక్షణ కోసంగా వాళ్ళ రక్షణ హడావిడిగా వస్తావు నువ్వు. కేంద్ర మోక్షం మనం చూస్తున్నాం. మనం ఆర్తుల్ని భక్తులని ఆపదలో ఉన్న రక్షించాలనే సందర్భంలో నిన్ను ప్రార్థన చేస్తే తక్షణమే వచ్చేటువంటి వాడి నువ్వు. పరమ కారుణ్యమూర్తి కావడం వల్ల భగవంతుణ్ణి భక్తప్రియుడిగా మనం భావిస్తాం. ఇక ఐదో పేరేమంటున్నాడు? భవలుంఠన కోవిద. సంసారం ఒక మహాభయంకరమైనటువంటి భవసాగరం. లుంఠనం అంటే దోపిడి.
అంటే భవాన్ని దొంగిలించేటటువంటి వాడు, భవాన్ని సంసారాన్ని తప్పించేటటువంటి గోవిందుడు. ఇక్కడ భవబాధల బాధ నుండి విముక్తి ప్రసాదించే భగవంతు నమస్కరిస్తున్నానంటాడు. సర్వస్వామి అయినటువంటి వాడు పరమాత్ముని నాథా ప్రభు అనే నామంతో యోగ నిద్రలో క్షీరసాగరంలో ఆదిశేషుడిపై పవళించే నాగశయనుని స్తుతిస్తాడు ఆయన. ఆర్తల రక్షణ కోసం మళ్ళీ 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 యదా యదా ధర్మస్య గ్లాని భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని గీతలో చెప్పినట్లుగా మళ్ళీ మళ్ళీ అవతరించి ధర్మ సంస్థాపన చేసేటటువంటి మహానుభావుడు ఈ నాగశయనుడు జగన్నివాసుడు అంటారు. అంటే మహాప్రళయకాలంలో సమస్తమైనటువంటి విశ్వాన్ని తన కుక్షిలో, తన పొట్టలో, తన బొజ్జలో ఇముడ్చుకుంటాట ఆయన. ఆయన మనతో అంటే మన వటపత్రశాయి అంటాం కదా, మీ సర్వవ్యాపిన నారాయణ, మీ సర్వవ్యాపిన నారాయణుడు. వేదాలు ఏమంటున్నాయి? అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల వెలుపల సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ సాక్షాత్తు నారాయణుడు అని. అట్లా కులశేఖరాలు వాళ్ళు తన యొక్క మొట్టమొదటి శ్లోకంలో ఈ 8 రకాల నామాలతోటి ఆ పరంధాముని కీర్తించాడు. తము సర్వదా నామ సంకీర్తనమే చేసే భాగ్యాన్ని, దానికి కావలసిన శక్తిని, సమయాన్ని కూడా ప్రసాదించే మహానుభావాన్ని వేడుకుంటున్నాడు. ఆ శ్లోకమే శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంఠన కోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేత్ ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద అనే శ్లోకం. జై శ్రీరామ్.